Tanakallu hospital development director Sompalem Nagabhushana మాట్లాడుతూ ఈ నెల పన్నెండవ తారీఖున కడప జిల్లా పులివెందుల ఒంటిమిట్టలో జరిగినటువంటి జెడ్పీటీసీ ఎలక్షన్లలో పులివెందుల గడ్డపైన తెలుగుదేశం జెండా ఎగురవేసిన బీటెక్ రవి సతీమణి లతారెడ్డి ఘన విజయం సాధించారు. ఐదు సంవత్సరాలు వైసీపీ పార్టీ ముఖ్యమంత్రిగా పరిపాలన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇలా కలలో ముప్పై సంవత్సరాల తర్వాత తెలుగుదేశం జెండా ఎగిరింది. అదేవిధంగా ఒంటి ఒంటిమిట్టలో కూడా భారీ మెజార్టీతో టీడీపీ అభ్యర్థి విజయం సాధించారు. కదిరి నియోజకవర్గ శాసనసభ్యులు నియోజక శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ ప్రతిష్టంగా తీసుకుని ఇంటింటికి వెళ్లి ప్రతి ఒక్కరికి మహాకూటమి చేసిన సంక్షేమ పథకాల గురించి ప్రతి ఒక్కటి వివరించి ప్రజల్లో చైతన్యం తేవడం జరిగిందని అన్నారు.
జిల్లా పులివెందుల ఒంటిమిట్టలో మిట్టలో జరిగినటువంటి జెడ్పీటీసీ ఎలక్షన్లో ముప్పై సంవత్సరాల తర్వాత ఈరోజు మహాకూటమి తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేసినందుకు ఈరోజు ప్రజలందరూ కూడా సంతోషపడుతున్నారు. మరి రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి మాజీ సీఎం అయిన తర్వాత పులివెందుల్లో తెలుగుదేశం జెండాను నలభై సంవత్సరాలు ఎగరనీయమని చెప్పిన పొగురుగా చెప్పినటువంటి మాజీ సీఎం గారికి ఈ రోజు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ మహాకూటమి నాయకులు ఈ పొద్దు మట్టి కనిపించే విధంగా తెలుగుదేశం జెండాను ఎగరించడం జరిగిందాడ. మరి ఈ అరాచకము వాళ్ళు ప్రజలు ఒప్పుకోకుండా రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు అరాచకాలు చేశారు వైసీపీ నాయకులు. ఈ అరాచకం మాకొద్దు, మంచి పరిపాలన కావాలని చెప్పే ఉద్దేశంతో రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం జనసేన మహాకూటమి అధికారంలోకి ప్రజలు తెప్పించడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు చూస్తే భారీ మెజార్టీ దిశలో ఆరు వేల చిల్లర తెలుగుదేశం పార్టీకి వస్తే ఆరు వందల ఎనభై మూడు ఓట్లు వైసీపీకి రావడం జరిగింది. అది మాజీ సీఎం ఇలాక్కలో. మరి ఆ గడ్డ ఈ రోజు తెలుగుదేశం గడ్డ అయింది. తెలుగుదేశం జెండా ఎగిరినందుకు ప్రజలందరూ కూడా సంతోషిస్తున్నారు. పార్టీ కూడా ఈ పొద్దు ప్రతిష్టంగా తీసుకొని మా కదిరి నియోజకవర్గం ఎమ్మెల్యే కందికుంట వెంకట ప్రసాద్ గారు కూడా నాలుగు రోజులు అక్కడ దిష్టా వేసి ప్రచారం చేసి ఇంటింటికి తిరిగి సంక్షేమ పథకాలు వివరించినందుకు ప్రజలందరూ కూడా ఆలోచించి ఈ రోజు తెలుగుదేశం పార్టీకి పట్టము కట్టినందుకు కూడా తెలుగుదేశం పార్టీ తరపున అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు ప్రజలకందరూ కూడా. మరి ఇలాగే రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీనే ఉంటుంది, మహాకూటమే ఉంటుంది. పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో భారీ మెజార్టీ దిశలో కూడా ఈ రోజు రాష్ట్రంలో కూడా పరిపాలన జరుగుతూ ఉంది. సూపర్ సిక్స్ ఏదైతే ఉందో ఈ పొద్దు ఆగస్టు మనకు స్వతంత్రము వచ్చి ఆగస్టు పంతొమ్మిది వందల నలభై ఐదులో ఆగస్టు రావడం జరిగింది, రావడం జరిగింది. ఈ రోజు కూడా పులివెందుల్లో ముప్పై సంవత్సరాల తర్వాత మాకు అధికారం రావడం జరిగింది. కాబట్టి ఈ రోజు ప్రజలందరూ కూడా సంతోషపడుతున్నారు. మహాకూటమి పార్టీ పైన, ప్రభుత్వం పైన ప్రజలకు విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది. చెప్పిన మాట ప్రకారము అన్ని కూడా చేస్తున్నటువంటి మహాకూటమికి ప్రజలు ఈ పొద్దు బ్రహ్మరథం పట్టారని చెప్పేసి కూడా అందరూ కూడా సంతోషిస్తున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి ఇరవై తొమ్మిది కాదు కదా, ఇంకా జన్మంలో కూడా కనీసము ఎమ్మెల్యే కూడా ఆడే తెలుగుదేశం జెండా ఎగరేస్తాం. బీటెక్ రవి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా ఎమ్మెల్యే గెలుస్తాడని చెప్పేసి కూడా ఈ సభాముఖ తెలియజేసుకుంటూ అక్కడ ఉన్నటువంటి ఒంటిమిట్ట ప్రజలకు, పులివెందుల ప్రజలకు ప్రత్యేకంగా తెలుగుదేశం మహాకూటమి తరపున ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాము. వాళ్ళు ఇంకా బాగుండాలి, మంచిగా ఉండాలి, మంచి హృదయంతో ఓటు వేశారు కాబట్టి చాలా సంతోషము. వాళ్ళు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటాం. జై తెలుగుదేశం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, కందికుంట నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై తెలుగుదేశం. జై తెలుగుదేశం.